అందరికీ నమస్కారం మిత్రులారా. మనకి ఈ రోజుల్లో ఈ ఫైబ్రాయిడ్ యూట్రస్ అంటే గర్భసంచిలో గడ్డలు లాంటివి ఎక్కువ ఫామ్ అవుతూ ఉంది. ఈ ప్రాబ్లం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా రకరకాలు, అంటే ఏ టైంలో వస్తాయో తెలియదు, అవి అలా తయారవుతున్నాయి. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. మేబీ తీసుకుంటే ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరగడం ఒకటి, ప్లస్ పొల్యూషన్, ఈ విటమిన్ డెఫిషియన్సీస్, ఇవన్నీ కూడా ఒక కారణంగా తీసుకోవచ్చు మనం. అవి వస్తే అవి సైజ్ పెరుగుతూ ఉంటాయి. ఒక సైజు సర్టన్ సైజు రాగానే ఇంకా ఆపరేషన్ అంటారు, అంటే యూట్రస్ తీసేయాలి, గర్భసంచి తీసేయాలి అని చెప్తారు. అంటే కొంతమందికి ఓన్లీ ఫైబ్రాయిడ్ మాత్రమే తీయడం ఉంటుంది. అంటే ఈ కాస్త అన్మ్యారీడ్ ఉంటారు కదా, వాళ్ళకేమో సాధ్యమైనంత వరకు ఫైబ్రాయిడెక్టమీ చేస్తారు, ఉన్నటువంటి ఆ గడ్డను తీసేయడం. ఇంకా మెనోపాజ్కి దగ్గర పడుతున్న వాళ్ళు, ఇంకా అన్కంట్రోల్డ్ బ్లీడింగ్ ఉంటుంది. చాలామందికి 3-4 నెలలు బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది కంటిన్యూస్గా. దానికి తోడు సివియర్ పెయిన్ ఉండడము, అనిమిక్ అయిపోతారు ఫస్ట్. అంతకాలం బ్లీడింగ్ అయిందంటే వాడిలో హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోతుంది, దాని కాంప్లికేషన్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అందుకని అటువంటి కండిషన్లో, ఇంకా కంట్రోల్ చేయలేని కండిషన్లో యూట్రస్ని తీసేస్తారు, హిస్టరెక్టమీ చేస్తారు. చిన్న ఏజ్లోనే హిస్టరెక్టమీ తీసేశారనుకోండి, ఏ ఏజ్లో అయినా సరే హిస్టరెక్టమీ తీయడం అనేది కొంచెం ఇబ్బంది. దాన్ని తీసేస్తే మన హెల్త్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. అసలు ఈ ఫైబ్రాయిడ్స్ రావడానికి ఈస్ట్రోజన్ లెవెల్స్కి సంబంధం ఉంటుంది. ఈస్ట్రోజన్ హెవీగా ప్రొడ్యూస్ అవుతుంది. యూజువల్గా లేడీస్లో ఈస్ట్రోజన్ అనేది ఫిమేల్ హార్మోన్ అంటారు, కానీ ఎంత ఉండాలో అంతే ఉండాలి. అది మోతాదు కన్నా ఎక్కువ ప్రొడ్యూస్ అయింది అనుకోండి బాడీలో, ఆటోమేటిక్గా ఈ ఫైబ్రాయిడ్స్ తయారవుతూ ఉంటాయి. అందుకని దీన్ని మానిటర్ చేస్తాం. అంటే ఎవరికైనా సరే ఏదైనా ముందు ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి అని చెప్తారు. సరే, ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవాలంటే మన రెమెడీస్ ఏముంటాయి? దీన్ని ఇంట్లో తగ్గించుకోవాలి అంటే కంపల్సరీ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాస్ట్ ఫుడ్కి దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో బయట చేసినటువంటి పదార్థాలు అంటే ఈ బర్గర్లు, పిజ్జాలు, ఈవెన్ బ్రెడ్ కూడా, వైట్ బ్రెడ్ ముఖ్యంగా, అంటే బ్రౌన్ బ్రెడ్ తినవచ్చు అంటే అసలు బ్రెడ్ వద్దంటే మైదా, వైట్ వీట్ ఫ్లోర్ అంటారు దాన్ని, మైదా, శనగపిండి, అలాగే డాల్డా, బయట చేసిన అంటే ఆర్టిఫిషియల్ అంటే tinned, canned, packed, artificial colours చేసినటువంటివి, సింథటిక్ కలర్స్ చేసినటువంటివి, స్టోర్డ్ ఫుడ్ మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఇందులో ఇంకా ఆప్షనే లేదు ఖచ్చితంగా. కొంతమందికి మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ కూడా అవాయిడ్ చేయమని చెప్తారు. అంటే పాలు, పెరుగు, వెన్న, జున్ను, మీగడ మంచిగా, ముఖ్యంగా ప్యాకెట్ పాలు దాన్ని అవాయిడ్ చేయాలనే అంటున్నారు. ఎందుకంటే వాటిలో కెమికల్స్ కొంత యాడ్ అవుతున్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకని వీలైతే మీకు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ దొరికితే దాన్ని డైరెక్ట్గా కొంతవరకు వాడుకోవచ్చు. ప్యాకెట్ పాలు అయితే మాత్రం కంపల్సరీ, అది ఏ బ్రాండ్ అయినా కావచ్చు, ఎంత పెద్ద గ్యారెంటీలు ఇచ్చినా సరే దాన్ని అవాయిడ్ చేయమని చెప్తారు. దాన్ని ఎట్టి పరిస్థితి తీసుకోవడానికి లేదు. ఓకే, మరి దీనికి బాగా పనిచేసేది ఏంటి అంటే బొప్పాయి. బొప్పాయి ఆకులు. మీకు బొప్పాయి ఆకులు దొరికితే చాలు. బొప్పాయి ఆకుల్లో పపైన్ అని చెప్పి ఉంటుంది. ఈ పపైన్ ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని తగ్గిస్తుంది. అలాగే బ్లీడింగ్ని స్టాప్ చేస్తుంది. First of all over bleeding కాకుండా చూస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఈ ఏదైతే మనం ఫైబ్రాయిడ్ అనుకుంటున్నాం సైజు, దాని సైజుని తగ్గిస్తుంది. కొంతమందికి ఈ సివియర్ క్రాంప్స్ కూడా ఉంటాయి బాగా, అంటే స్టమక్ పెయిన్ బాగా రావడం ఒకటి, పెయిన్ అంటే మజిల్ క్రాంప్స్ అయిపోయి పట్టేసుకుంటూ ఉంటాయి. అటువంటి ప్రాబ్లంని కూడా ఇది కరెక్ట్ చేస్తుంది ఆటోమేటిక్గా, ఎందుకంటే దాంట్లో పపైన్ ఉంటుంది కాబట్టి. మరి ఈ బొప్పాయి ఆకుల్ని ఏం చేయాలి? బొప్పాయి ఆకుల్ని తినాలంటే కాదు, తినడం కాదు. బొప్పాయి ఆకుల్ని ఒక 4-5 బొప్పాయి ఆకులు తీసుకోండి. పండినవి కాదు, బాగా అది ఎల్లో కలర్లో అయిపోయి ఉంటాయి అటువంటి కాదు. ఓకే, గ్రీన్ కలర్లో ఉన్నటువంటి పప్పాయి ఆకులను తీసుకొని ఒక 2 గ్లాసుల నీళ్ళలో ఈ బొప్పాయి ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసండి. పెద్ద ఆకు వస్తుంది కదా అది, అందుకని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ 2 గ్లాసుల నీళ్ళలో వేసేయండి. వేసి దాన్ని మెల్లగా సన్న సెగ మీద మరిగించి హాఫ్ గ్లాస్ కావాలి. హాఫ్ గ్లాస్ అయిన తర్వాత దాన్ని ఆ నీళ్ళని మీరు తాగాలి, టీ లెక్క తాగండి. దాంట్లో కావాలంటే కొంచెం తేనె కలుపుకోవచ్చు, మీ ఇష్టం. నిమ్మకాయ పిండుకోగలిగితే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇది చేయడం వల్ల మీకు ఆ ఉన్నటువంటి అది షింక్ అయిపోతుంది, గ్రాడ్యువల్గా షింక్ అవుతూ వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఏదో ట్యాబ్లెట్ వేసుకున్నట్టు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నటువంటి కాంప్లికేషన్స్ అయిపోతాయి, తర్వాత మెల్లగా అది షింక్ అవడం జరుగుతుంది. ఈ బొప్పాయి ఆకుని ఇలాగ తీసుకొని దానికి కొంచెం కొబ్బరి నూనె పోయాలి. కొబ్బరి నూనె పూసి, కొబ్బరి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ పూసి కొంచెం పెనం మీద గోరువెచ్చగా చేసి దాన్ని ఈ పొత్తి కడుపు మీద వేసుకోండి.
వేసుకోగలిగితే ఇది కూడా క్రాంప్స్, మజిల్ క్రాంప్స్ ఇటువంటి వాటికి చాలా బాగా పనిచేస్తుంది. సింపుల్ రెమెడీ ఉంటుంది. దీన్ని చేయండి, ఖచ్చితంగా మీకు మంత్ బై మంత్ మీకున్నటువంటి సైజ్ తగ్గుతూ ఉంటుంది. సిన్సియర్ అంటే పొద్దున సాయంత్రం 2 టైమ్స్ ఖచ్చితంగా చేయాలంటాం. బాగా సివియర్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు చేయాలి దాన్ని. అలాగని చేయగలిగితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సర్జరీకి వెళ్ళాలి అని చెప్పిన కేసులు కూడా 8 నెలల్లో సర్జరీ అవసరం లేదని అదే డాక్టర్ చెప్పారు. అవసరం లేదు, మీరు కొంచెం ట్యాబ్లెట్లు వాడుకోండి అని చెప్పి చెప్పారు. కాబట్టి అంత ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలి అంతే. సరేనా? చేసుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.